Vande Ramadutham.
Vande Ramadutham. మేము స్వామివారి గురించి తెలుసుకుంది ఎలాగంటే, అసలు మాకు అంతకుముందు అసలు ఏం తెలియదు, Ramadutha స్వామి అంటే అసలు ఏందో తెలియదు. ఎప్పుడో ఒక అంత క్రితం, ఒక 13-14 సంవత్సరాల క్రితం వైరాలో అక్కడ పూజ జరుగుతున్న మాత్రం ఒకసారి వెళ్ళి చూసినాం. అప్పుడు చూడటం ఆయన, అప్పుడు తర్వాత అసలు దాని గురించి మనకు తెలియదు. 2021లో మా పక్క అపార్ట్మెంట్లో జ్యోతి గారి ఇంట్లో ఒకరోజు ఇదే పూజ పెట్టారు.
దంపతులు.
ఆమె మమ్మల్ని పిలిచింది. నేను అప్పుడు వైరాల ఆఫీస్లో ఉన్నా. ఈమె వెళ్తా అనేది సరే వెళ్ళమన్నా, రెడీ అయి కూర్చుంది. నువ్వు కూడా రావాలి, దంపతుల పూజ అంటది. నేను వైరా నుంచి లేట్ అవుతుంది, నువ్వు వెళ్ళు, నేను వస్తాను వెనకాల అన్నారు. అంటే పూజ స్టార్ట్ కాలేదు, నేను ఇక్కడే ఉన్నా, నువ్వు రా, వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి వెళ్దాం అన్నారు. సరేలే చూద్దాం అన్నట్టుగా వెళ్ళా. మామూలుగా అసలు ఏంది ఈ పూజ, ఏంది ఏందని వెళ్ళా అక్కడికి. వెళ్ళిన తర్వాత పూజ అక్కడ తిరుపతి రాజు గారు వచ్చారు, మంజులమ్మ గారు వచ్చారు, వాళ్ళు వచ్చి పూజ జరిపిస్తున్నారు. వెళ్ళి కూర్చున్నాం. సాధారణంగా చాలాసేపు పూజల్లో కూర్చోవాలంటే ఎక్కువసేపు కూర్చోలేము, అసలు మనకి బోర్ కొడుతుంది. ఆ రోజు నేను చాలా ఇంట్రెస్ట్ కూర్చున్నా, వాళ్ళు చేస్తా ఉంటే ఇంకా చూస్తా ఉన్నా అనమాట. చూడాలనిపిస్తుంది, ఏంది ఇలా చేస్తున్నారు, ఎప్పుడు చూడలేదు మనం ఈ పూజ, అసలు ఈ దంపతుల పూజ ఏంది, కంకణాలు కట్టుకోవటం ఏంది, తిరగటం ఏదో ఒక విధిగా ఉన్నది ఏంటి అనేది చూడాలి, చాలా ఇంట్రెస్ట్ పెట్టి చూసినాం అనమాట. తర్వాత ఇక అసలు ఏంది స్వామివారు ఏందని తెలుసుకున్నాం వాళ్ళ ద్వారా, రాజుగారి ద్వారా, మంజులమ్మ ద్వారా తెలుసుకొని సరే మంచిగా అనిపించింది ఆ పూజ ఏది మంచిగా అనిపించింది. మనం కూడా పెట్టుకున్నామని అప్పటికప్పుడు సంకల్పం చేసుకొని నెక్స్ట్ వీక్ ఒక 2 వీక్స్ తర్వాత మళ్ళీ మా ఇంట్లో అదే పూజ మా ఇంట్లో పెట్టుకున్నాం అనమాట. పెట్టుకున్న తర్వాత అప్పటి నుంచి స్వామి గారి మార్గంలో వస్తున్నాం. సరే మంచి జరుగుతూనే ఉన్నది, కొన్ని కొన్ని ఆపదల నుంచి బయటపడుతున్నాం, కొన్ని అనుకున్నవి జరుగుతున్నాయి, నిక్క మూమెంట్కి వచ్చినవి కూడా కొన్ని ఏంది అనే పరిస్థితుల్లో మనం బయటపడుతున్నాం, మనకు తెలియకుండానే మనం బయటపడుతున్నాం అనమాట. అట్లా మంచిగా అనిపిస్తుంది. ఆరోగ్యరీత్యా కొంచెం మెరుగుపడింది. చాలా ఆరోగ్యపరంగా అనారోగ్యంగా నేను ఇబ్బంది పడ్డా, కానీ ఆరోగ్యపరంగా కొంచెం సెట్ అయిపోయింది. దాంతో ఇంకా నడుద్దాం స్వామివారి బాటలని నడుస్తూ ఉన్నాం అనమాట. ఇప్పుడు ప్రస్తుతం అట్లా నడుస్తుంది. ఇంతవరకైనా పర్లేదు, స్వామివారి వల్ల బాగానే ఉన్నాం మేమైతే. ఏదన్నా ఇబ్బంది ఇరుకులు వచ్చినప్పుడు కూడా ఆయన తలుసుకుంటాము, కొన్ని వీటి నుంచి బయటపడతాను, కొన్ని ఇబ్బందుల నుంచి. పిల్లలు మేము అందరం ఇప్పుడు బాగానే ఉన్నాం.